హలో అండి, welcome back to my channel. చెనంగాకుతో పచ్చడి. ఈ ఆకు అచ్చం చూడడానికి కరివేపాకు లాగే అనిపిస్తుంది. ఇది నేను మార్కెట్లో తీసుకొచ్చాను. ఇంట్లో కొంచెం వచ్చింది చెట్టుకి, అది సరిపోదనేసి నేను మార్కెట్లో తీసుకున్నాను. ఇవి వాటి సీడ్స్ మనం ఎండబెట్టి మళ్ళీ మట్టిలో వేసుకుంటే చెట్లు అయితే వస్తాయి. చూడండి, ఇంట్లో అది చాలా లాతగా ఉంది, కానీ అది కొనుక్కొచ్చింది కొంచెం ముదురుగా ఉంది, పర్లేదు. ఇంకా మనము ఒక 2 సార్లు క్లీన్ చేసుకోవాలి. ఆకుకూరలు ఏవైనా 2-3 సార్లు కడుక్కుంటే బాగుంటుంది. ఇంకా నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇవి 6-7 వరకు ఉంటాయండి. అవి వేసుకొని వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిపోయిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర అలాగే ధనియాలు వేసుకుంటున్నాను. ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకుంటున్నాను. లాతగా ఉందని కాడలతో వేస్తున్నాను, ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి మనం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే మిక్సీ గిన్నెలో వేసి పక్కన పెట్టేశాను. ఇంకా అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న శనగఆకు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ వాటర్ అంతా పోయి ఆకు మొత్తం డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి చింతపండు కూడా మెత్తబడుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, అవి గ్రైండ్ చేసుకుందాము. అప్పటిలోపు ఇది కూడా చల్లారిపోతుంది. ఇంకా అందులోకి కొంచెం సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఆకును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని అందులోకి పోపు అయితే వేసుకోవాలి. కోసం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోనే జీలకర్ర, ఆవాలు, నేను కొంచెం పప్పు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే ఎండుమిర్చి బదులు నేను చల్లమిరపకాయలు వేసుకుంటున్నాను, లేని వాళ్ళు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. కరివేపాకు, కొంచెం పసుపు వేసేసి పోపు అంతా వేగిపోయిన తర్వాత పచ్చడిలోకి వేసుకుంటే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చల్లమిరపకాయలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్.